అంటే ఇవాళ నేను ఎక్స్ట్రీమ్ లెవెల్ చేసేసే సంక్షేమం, ఎక్స్ట్రీమ్ లెవెల్. ఇది తప్పన్నోడు కూడా అంతకంటే ఎక్కువ ఇస్తానని చెప్పే స్థాయికి తెచ్చాడు రాష్ట్రంలో. ఇవాళ ఇతనికి ఓటే లేదనుకోండి, రేపు పొద్దున సంక్షేమం ఎవడు చేస్తాడు? అవతలోడు ఎందుకు చేస్తాడు? అంత ఇచ్చిన ఆడికే ఓటైనప్పుడు రేపు పొద్దున్న నేను చేసేందుకు చేయగలుచుకోవడం అనుకోడా?
హ్మ్. అవును.
అలాంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అందులో పేదవాడు తీసుకున్నవాడు కృతజ్ఞత చూపెడతాడు ఎట్టి పరిస్థితుల్లోనే అతను నమ్ముతున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఎస్పెషల్లీ వాళ్ళకి నేతలకైతే డబ్బులు వచ్చినాయి కదా భారీగా, ఇరవై వేలు అంత వచ్చేది కదా వాళ్ళకి.
హ్మ్. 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 అవును.
ఆ డబ్బులు బల్క్గా రావడం అన్నటువంటిది ఉంది కాబట్టి ఇంత ఇంత ఇచ్చిన తర్వాత కూడా పోనీ అంతకు ముందు కంటే ఎక్కువే కదా, కాబట్టి అంత ఇచ్చిన తర్వాత కూడా వద్దంటారా?
హ్మ్. అవును. హ్మ్. అవును.
బట్ లోకేష్ వచ్చేటప్పటికి చాలా సీరియస్ ఎఫర్ట్, ఈ ఐదేళ్ల నుంచి కష్టపడతా వచ్చాడు.
హ్మ్.
ఐదేళ్ల నుంచి ప్రతి ఇంట్లో ఫంక్షన్ జరిగినా ఏం జరిగినా అతను చేసుకొచ్చాడు. అట్లాగే ముఖ్యమంత్రి గారి అబ్బాయి, కాబోయే ముఖ్యమంత్రి గారి అబ్బాయి అనేటువంటి ప్రచారం ఉంటుంది కాబట్టి రెండింటి మధ్యన ఎవరికి అనేది చూడాలి.
పవను, నారా లోకేష్ ఇద్దరు గెలిస్తే చాలనుకునే పరిస్థితిలో ఉన్నట్టుందా సిట్యుయేషను? లేదంటే మెజారిటీ మెజారిటీ మీద హ్మ్.
గెలిచేసామని అనుకుంటున్నారు, మెజార్టీ అంతనే లెక్కేసుకుంటున్నారు.
అంటే ఆహ్, బ చన్
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే రెండు లక్షలు లక్షన్నర అంటున్నారు కాబట్టి ఓట్లు టోటల్గా అంత ఉండవు కాబట్టి అది ఓ యాభై వేల ఓట్లు మెజార్టీతో గ్యారంటీ గెలుస్తారని అనుకుంటున్నారు.
హ్మ్. అంతుండదు. అప్పుడు పెంచాలి మళ్ళీ. హ్మ్. హ్మ్.
లోకేష్ కూడా యాభై వేల మెజార్టీతో ఆయన యాభై మూడు వేల రెండు వందల ఎనభై అంత లెక్క కూడా చెప్పారు ఆయన, ఇంకా కూడా చెప్పాడు ఆయన యాభై మూడు వేల మూడు వందల ఎనభై అంతనట.
అబ్బో! హ్మ్. హుహు. అప్పుడే. హ్మ్. హుహు. ఏంటో ఆయనలో అంత నమ్మకం. హ్మ్.
ఆయన అంటే పడ్డ కష్టం మీద నమ్మకం ఉంది, ధైర్యం ఆయనకి.
హ్మ్. కానీ గతంతో పోలిస్తే పెద్ద ఎఫర్టే పెట్టినట్టు కనిపిస్తుంది ఈసారి.
ఖచ్చితంగా ఐదేళ్ల పాటు కష్టపడ్డాడు
హ్మ్. ఐదేళ్ల పాటు. ఇంకా అదే అదే. అంటే ఇంకా do or die. ఇప్పుడు గనక ఓటమి పాలైతే ఇంకా, ఇంకా నియోజకవర్గం వైపు ఎవరు చూడరేమో మేబీ రేపొద్దున్న.
అంతే అంతే.
చంద్రబాబు గారి శపథం ఒకటి గుర్తుపెట్టుకోవాలా ఇంకా ఇప్పుడు అవసరం లేదా? సీఎంగా మాత్రమే అసెంబ్లీలో అడుగు పెడతాను అని ఆయన మాట.
ఏముంది, గెలిచేస్తే పొద్దున అడుగు పెడతాడు కదా సీఎం గారు, ఇంకేముంది, గెలిస్తే అడుగు పెడతాడు, ఏముంది, గెలవాలనే కదా కోరుకుంటుంది, గెలిస్తే అడుగు పెడతాడు.
అంటే గెలవడం హ్మ్. హ్మ్.
ఇంకా శబ్దం ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిందే
ఆయన సీఎం అల అవ్వాలంటే మొత్తం కూటమి గెలవాలి. ఆయన ఆయన ఒక్కడే ఎమ్మెల్యేగా గెలిస్తే సరిపోదు.
అదే. ఎందుకు ఏముంది, గెలుస్తానని నమ్మకమే కదా ఉంది ఆయనకి.
హ్మ్. ఆ ఆ ఆ శపథం ఇంకా ఉందంటారా ఆయన? అంటే ఈ మధ్య కాలంలో ఎక్కడ మాట్లాడలేదు.
ఇంకెందుకు రోజు ఎందుకు మాట్లాడతారు?
అది
అది మాట్లాడినప్పుడు అన్న ఇంట్లో ఉన్న భార్యని వీళ్ళందరినీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎందుకు
హ్మ్. అంటే ఎన్నికల ఎజెండాగా అది ఎందుకు తీసుకోలేదు ఆయన అని?
అంటే చెప్పేశారు. ఆ శపథం అనేటువంటిది ఒకసారి అది వ్యక్తిగతం కదా, ప్రజలకి ఏం చేస్తున్నారు చెప్పాలి కానీ దాంట్లో ఇంకేం చెప్తారు?
ప్రచ హ్మ్. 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 ప్రచారంలో ఎక్కడ వాడకపోవడం.
అది అది అవసరం లేదు కదా, అది ఆయన వ్యక్తిగత ప్రతిజ్ఞ, అది
హుహు. హ్మ్. అది పెద్ద సీరియస్‌గా జనాలు సీరియస్‌గా తీసుకోరా?
జనాలు ఏడ పట్టించుకుంటారు అది.
అటు అటువంటివి. హ్మ్.